ఇది
చూడు, ఆ రోజు వర్షం వచ్చింది కింద వారం, అప్పుడుది ఈ వీడియో.
ఎప్పుడు వచ్చింది రెయిన్?
రీసెంట్గా వచ్చింది కదా, జూన్ 1st 2nd, అప్పుడు చాలా బురద బురద అయిపోయింది కొట్టు ముందు.
అప్పుడు క్లీనింగ్ ఇది?
యాక్చువల్లీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు కానీ క్లీన్ చేయలేదు. వేరే ప్లేస్లో క్లీన్ చేస్తున్నారు. ఇంకా ఏం చెప్పాలంటే ఇక్కడ క్లోజెస్ ఉన్నాయి, అంటే షాప్ మూసున్నాయి. షాప్ మూసుంటే అక్కడికి వెళ్ళి క్లీన్ చేస్తున్నారు తప్ప షాపు ఆల్రెడీ మాది ఉంది, పక్క వాళ్ళది కూడా ఉంది.
ఆ!
మాది వాళ్ళది క్లీన్ చేయకుండా ఆపోజిట్ వాళ్ళకి క్లీన్ చేస్తారు. చూడు ముందు వీడియోలో నీకు తెలుస్తుంది.
హుహుహు.
అప్పుడు మా సర్వెంట్ ఏం చేశారంటే కోపం వచ్చింది, ఏంటి ఇక్కడ వదిలేసి అక్కడ చేస్తున్నారని చెప్పేసి మా షాపు సర్వెంట్ క్లీన్ చేశారు.
ఆ! ఆహా! అవును, అక్కడ చేస్తున్నారు.
చేస్తున్నారు, అందుకే ఆ వీడియో తీసాను అనమాట.
ఇక్కడ చేస్తున్నారు.
అండ్ కొద్దిగా వీడియో మనకు పనికొస్తుందని కూడా తీసాను. వాదన అవుతుంది మా సర్వెంట్కైనా వాళ్ళకైనా.
ఎందుకు చేయలేదని అడుగుతున్నారా?
అడుగుతున్నారు, వాళ్ళు కూడా రాలేదనమాట.
హ్మ్.
చాలా నెగ్లిజెన్స్గా ఉన్నారు. బట్ వాళ్ళ గురించి కాదు, ఆ రోజు అంత బురద వచ్చింది ఏంటి, ఇతను పడ్డ కష్టం అంతా కూడా నేను వీడియోలో ఉంచాలని చూపించాలని ఉంచా.
హ్మ్. హ్మ్. ఆ! చాలా అబ్బా!
బురద.
బాబోయ్! ఎలాగ కస్టమర్స్ వస్తారు?
నేను అటువైపు వెళ్ళలేదు. ఆ కస్టమర్స్ ఎలా వస్తారని కూడా అతను అలాగే థింక్ చేయగా బండి అక్కడే ఆగిపోయింది చూసావా, అక్కడే ఉంచారు.
ఆ!
ఇది ఎప్పుడైతే క్లీన్ చేస్తారో అప్పుడే బండి తీసుకొద్దామని అనుకున్నారు.
ఇది క్లీన్ చేసిన తర్వాత.
అంతే, ఎవ్వరికి ప్రాబ్లం రాకుండా అక్కడ పెట్టారు బండి. ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఎస్, ట్రాఫిక్ జామ్ అవ్వకూడదని.
అవునా? జామ్ అవ్వకుండా. హ్మ్.
ఇతను ఇంకో సర్వెంట్ అనమాట, న్యూగా జాయిన్ అయ్యారు.
హుహుహుహు.
ఎస్,
హ్మ్. ఏంటి?
చూడు చూడు అటు వెళ్ళిపోతున్నారు ఆ మున్సిపాలిటీ వాళ్ళు. ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ ఉన్నారు కదా చూసావా?
అవును. అవునా? ఆ! ఆ! ఇద్దరు ముగ్గురున్నారు.
ఆహా, ఇద్దరు యాక్చువల్లీ ఆరెంజ్ కలర్ షర్ట్
హ్మ్.
ఆ డ్రెస్లో ఉన్నారు. ఇతనే అంత కష్టపడుతున్నారు.
ఆ! మరి తర్వాత కూడా రాలేదా జీవీఎంసీ వాళ్ళు?
రాలేదు, అగో ఆల్రెడీ ఇక్కడ గొడవ ఆడుతున్నాడు స్వామి.
అవునా? ఆ! ఆ! ఆ!
ఇతని పేరు స్వామి, ఇద్దరు పేర్లు అదే పేరు, కానీ ఇతను సన్యాసి అని ఇతను స్వామి అని అంటాం.
హ్మ్.
అగో అక్కడికి వెళ్ళి క్లీన్ చేస్తున్నారు చూసావా?
అవును. అదిగో. ఏటి మున్సిపాలిటీ వాళ్ళని.
అతను అదే అడుగుతున్నారు, ఏంటి మా షాప్ ఓపెన్ అయింది కదా ఇక్కడ క్లీన్ చేయాలి, పక్కన కూడా ఓపెన్ చేసి అక్కడే క్లీన్ చేయాలి, కానీ ఇక్కడ చేయకూడదు, అక్కడికి ఎందుకు మూసున్న షాపులకి వెళ్ళి క్లీన్ చేస్తున్నారు, వాళ్ళు రావడానికి 10 గంటలుగా టైం అవుతుంది కదా, ఇప్పుడు 8 అయ్యింది కదా, 8 ఎక్కడ 10 ఎక్కడ అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
బురద బురద అయిపోతుంది కస్టమర్స్.
షాప్‌లో గూడా?
ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ వచ్చారు. ఆ షాప్ అంతా బురద అయిపోయింది.
ఆ!
అదిగో చూసావా?
అవును. వచ్చారు కస్టమర్స్ అప్పుడు.
వచ్చారు. ఫుల్ వర్షం వర్షం పడుతుంది బాగా.
ఇది ఓకే. ఓకే. ఇది ముందు తీసిన వీడియోనా?
అంటే ఎడిటింగ్లో నేను చూసుకోలేదు, అక్కడ పెట్టబోయి ఇక్కడ పెట్టేశాను అనమాట.
హ్మ్.
ఇది యాక్చువల్లీ ముందు రావాలి వీడియో.
హ్మ్. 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 మరి ఈ గేట్ ముందే క్లియర్‌గా ఉందా రోడ్?
అంటే ఇంకా బురద అవ్వలేదు, అప్పుడే వర్షం వచ్చింది.
ఓహో!
ఆ రోజు మార్నింగ్ 6 o'clock వచ్చింది.
ఓకే.
నేను ఎప్పుడు వెళ్ళాను, ఈ 7 o'clockకి వెళ్ళాను అనమాట.
హ్మ్. ఆ! ఏదో వర్షం పడుతుంది బాగా.
బాగా
ఎర్లీ మార్నింగ్ అది.
ఫుల్ క్లైమేట్ చేంజ్ అయిపోయింది.
ఆ!
ఆ తర్వాతే నేను మా ఝాన్సీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అప్పుడు రికార్డ్ చేశాను వీడియో.
వాళ్ళ ఇంట్లోనా?
ఇది సాయంత్రం.
ఆ రోజా?
వాడు మా మావయ్య గారి పిల్లలు, పెద్ద మావయ్య గారి పిల్లలు అనమాట.
హ్మ్.
కెమెరా ముందు రావట్లేదు. అగా వీడు చిన్నవాడు వచ్చాడు, నాకు హెల్ప్ చేశాడు, నన్ను ఎక్కిరిస్తున్నాడు.
హ్మ్. <chuckles> ఆహా! వీడియోలో అంటే మీరు కుకింగ్ చేసినప్పుడా?
కాదు కాదు, ఇది ఇప్పుడు వర్షం వచ్చిందని చెప్పాను కదా, ఆ రోజు సాయంత్రం.
హ్మ్. ఆహాహా!
చూద్దామని రోజు పిల్లలు వచ్చారని తెలిసింది చిన్నమామ ఇంటికి.
అవును.
రోజు వెళ్ళిపోయేదాన్ని టైం దొరికితే.
హ్మ్.
వీళ్ళు రావడం, వీళ్ళతో స్పెండ్ చేయడం చాలా తక్కువ నాకు, అందుకని.
అవును. షాప్‌లోనే ఉండిపోతావు కదా నువ్వు.
చిన్న అమ్మాయి, ముద్దుల కూతురు మా పెద్ద మావయ్యకి.
హ్మ్. హుహుహు.
వీడు పెద్దవాడు అనమాట ఇంటికి.
హ్మ్.
వాడు నన్ను ఎక్కిరిస్తున్నాడు బాగా.
<giggles>
ఆ పళ్ళకి క్లిప్ పెట్టుకున్నాను కదా, అవన్నీ చెప్తున్నారు.
ఆహాహా!
సో గైస్, నేనైతే మన చిన్నమామ ఇంటికి వచ్చాను. పిల్లలు వచ్చారని తెలిసిందే, చాలా ఎంజాయ్ చేశాను. చాలా వీడియోస్ కట్ అయిపోయాయి, బాగోలేదు. సో చిన్న చిన్న వీడియో ఏమైనా ఉంటే చూస్తున్నాను. అప్పుడు కూడా ఆ రోజు వర్షం, ఇంట్లో ఉండిపోయాను. హాలిడే తీసుకున్నాను ఈవినింగ్. తర్వాత ఇది ఎండింగ్ చేస్తున్నాను. ఎండింగ్ చేసే ముందు ఈ వీడియో అక్కడ ఏసీ పోతుందని చెప్పి మా చెల్లి డోర్ వేసిమంది. నేను వెంటనే డోర్ వేసేసాను. వీడియో ఎండింగ్ కూడా చేసాను.